హాయ్ అండి, నమస్కారం అండి. Welcome to Ramu Property channel. First time మన ఛానల్ చూస్తున్నారు, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని లైక్ చేయండి. ఓకే, thank you. ఇప్పుడు మీకు చూపించే ప్రాపర్టీ వచ్చేసి ఖమ్మంలో రోటరీనగర్ అనేది వచ్చేసి శ్రీనగర్ కాలనీ, రోటరీనగర్ కలిసి ఉంటాయండి. ఆ సరౌండింగ్లో ఇండ్ల మధ్యలో మంచి ప్రైమ్ లొకేషన్లో మంచి అఫీషియల్ ఏరియాలో మనకి 2BHK house అనేది అమ్మకానికి వచ్చిందండి. ఇది కన్స్ట్రక్షన్ కంప్లీట్ అయ్యి 12 సంవత్సరాలు అయిందండి. 12 సంవత్సరాలు కంప్లీట్ అయింది. విత్ పిల్లర్స్తో కన్స్ట్రక్షన్ చేసుకున్నారు. ఈ హౌస్ అనేది మనకు అమ్మకానికి వచ్చిందండి. ఇది వచ్చేసి మనకి single bedroom hall kitchen, single bedroom hall kitchen అండి. టూ ఫ్యామిలీస్ ఉండటానికి అవకాశం ఉంది. 166 గజాలు అండి. 30 ఫేసింగ్, 50 లోతు అండి. 166 గజాలు. ఫేసింగ్ వచ్చేసి ఉత్తరం ఫేసింగ్, నార్త్ ఫేసింగ్. ప్రెసెంట్గా ఒక ఫ్యామిలీ రెంట్కి ఉంటుందండి. Single bedroom hall kitchen, rent వచ్చేసి 5,000 ఇస్తున్నారండి. మంచి అఫీషియల్ ఏరియాలో మనకి చాలామంది రోటరీనగర్ శ్రీనగర్ కాలనీలో హౌస్ అడుగుతున్నారు. ఇది మనకి తక్కువ ప్రైస్లోనే ఈ ప్రాపర్టీ అమ్మకానికి వచ్చిందండి. టూ ఫ్యామిలీస్ రెంట్కి ఉండొచ్చు. సీలింగ్, వాల్ కేరు, మార్బుల్స్ ఇలా చాలా నీట్గా అన్నీ కూడా ప్రొవైడ్ చేయడం జరిగిందండి. 12 సంవత్సరాలు ఏంటంటే కన్స్ట్రక్షన్ కంప్లీట్ అయ్యి మంచి వెంటిలేషన్ ఉంది. ఈశాన్యంలో బోరు ప్రొవైడ్ చేయడం జరిగిందండి. Single bedroom hall kitchen one side, single bedroom hall kitchen one side provide చేయడం జరిగిందండి. ఇది మనకి 85 లక్షలకు అమ్మకానికి వచ్చిందండి. ఉత్తరం ఫేసింగు. 85 లక్షలకే మనకి ప్రాపర్టీ అమ్మకానికి వచ్చిందండి. ఈ ఏరియాలో ఒక హౌస్ వచ్చేసి మనకి 2BHK వచ్చేసి 90 లక్షలు, 85 లక్షలు, 1 CR దాకా ఉంటుందండి. ఇది మనకి 12 సంవత్సరాలకి కన్స్ట్రక్షన్ కంప్లీట్ అయింది. 85 లక్షలు చెప్తున్నారు. దీంట్లో కొంత నెగోషియేషన్ ఉంటుందండి. ఇది రెంట్కే ఇచ్చుకోవచ్చు, ఓనర్స్ అయినా ఉండొచ్చు అండి. ఎందుకంటే చుట్టూ కాంపౌండ్ ఉంది, మంచి ప్రైమ్ లొకేషను, మనకి మంచి అఫీషియల్ ఏరియా. 166 గజాల్లో 30 50 కొలతలతో ఉన్న 166 గజాల్లో మనకి single bedroom hall kitchen, single bedroom hall kitchen house అనేది అమ్మకానికి వచ్చిందండి. ప్రజెంట్గా ఒక ఫ్యామిలీ రెంట్కుంటున్నారు. విత్ పిల్లర్స్తో కన్స్ట్రక్షన్ కంప్లీట్ అయిందండి. ఎగ్జాక్ట్గా మెయిన్ రోడ్ నుంచి హాఫ్ కేఎం ఉంటుందండి. 85 లక్షలు చెప్తున్నారు. కొంత నెగోషియేషన్ ఉంటుంది. కావాల్సిన వారు ఫోన్ చేయండి.